ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయిని స్కామరే పొగిడాడు. మాన్ గయా my ఆప్కో బేటా అని. అండ్ తెలుగులో ట్రాన్స్లేషన్ కరెక్ట్గా చెప్పడం కుదరదు కానీ దాని అర్థం ఏంటంటే తెలివైన దానివే ఒప్పుకున్నాను అని అర్థం వచ్చేలాగనమాట. ఫస్ట్ Scammer అమ్మాయికి ఫోన్ చేసి నేను మీ ఫాదర్కి ఒక 12,000 ఇవ్వాలని చెప్పాడు. ఏ ఎవర్రా నువ్వు అని ఆ అమ్మాయి అడగకుండా మా నాన్న నాకేం చెప్పలేదండి అన్నా కూడా నేను నీకు డబ్బులు పంపిస్తానని ఆ Scammer అన్నాడంట. ఫస్ట్ ఏంటంటే ఫోన్ నెంబర్కి ఒక 10 రూపాయలు పంపించాడు. వచ్చినాయా బేటా అని అడిగితే వచ్చినాయా అంకుల్ అని చెప్పంగానే మళ్ళీ ఈసారి 10,000 పంపించాడు. ఇక్కడ మీకు అర్థమవుతుందా? ఇక్కడ డబ్బులు నిజంగా క్రెడిట్ అవ్వాలా? బ్యాంక్ మెసేజెస్ ఫోన్స్కి వస్తాయి కదా, అందులో అమౌంట్ ఎడిట్ చేసి డైరెక్ట్గా ఫోన్ నెంబర్స్కే పంపిస్తున్నాడు. నాకు ఈయన చూడంగానే జులైలో బ్రహ్మానందం లాగా అనిపించింది, అంటే చేసిన వెంటనే దొరికిపోవడం లాగా. సరే, ఈ 10 అవ్వంగానే 10,000 పంపాడని చెప్పానా, క్రెడిట్ అయ్యాయా అమ్మా? అయ్యాయి అంకుల్. ఇంకా 2,000 పంపించాలి కదా, 12,000 పంపించాలని చెప్పినప్పుడు 10 రూపాయలు అంటే వెళ్తుందా లేదా టెస్ట్ చేసుకోవడానికి 10,000 పంపించాడు, ఇంకా 2,000 పంపించాలి. ఈ 2,000 మెసేజ్ బదులు ఇంకో మెసేజ్ పంపించాడు, కానీ 20,000 పంపించాడు. ఆ అమ్మాయి కూడా అప్పుడు అంకుల్ ఆప్ గల్తీ సే 20,000 భేజ్ దియా అని చెప్పి, అంటే సారీ 20,000 పంపించారు అంకుల్ అంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అప్పుడు ఆ Scammer ఏమన్నాడంటే, ఒక పని చేయమ్మా, నువ్వు నీ 2,000 ఉంచుకొని 18,000 రిటర్న్ ఇచ్చేయమ్మా అన్నాడు. నెంబర్ కూడా చెప్పాడు. ఆ అమ్మాయి కూడా పాపం అమౌంట్ పంపించేసింది. వచ్చాయా అంకుల్ అని అడిగింది. ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? సేమ్ ఆ అమ్మాయి కూడా వాడు పంపిన ఎడిట్ చేసిన టెక్స్ట్ మెసేజే వాడికి 18,000 ఎడిట్ చేసి పంపించింది.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్.
అప్పుడే Scammer వెంటనే మాన్గయ్యా my ఆప్కో బేటా అని చెప్పి కాల్ కట్ చేశాడు. సో మీరు కూడా అన్నోన్ పర్సన్స్తో ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేయకండి. అండ్ మర్చిపోకండి లైక్ అండ్ సబ్స్క్రైబ్ని.